ipl రెండు వేల ఇరవై ఐదులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలి ఓటమిని చవిచూసింది. బుధవారం బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో గుజరాత్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో చిత్తుగా ఓడింది. దీంతో ఈ టోర్నీలో తొలి ఓటమిని నమోదు చేసింది. ఈ ఫలితంతో పాయింట్ల అగ్రస్థానాన్ని కోల్పోయింది. మూడో స్థానానికి పడిపోయింది. ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ఆదిలోనే షాక్ తగిలింది. మొహమ్మద్ సిరాజ్ దాటికి నలభై రెండు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లోకి పడింది. కానీ జితేష్ శర్మ ఇరవై ఒక్క బంతుల్లో ముప్పై మూడు రన్స్ చేశాడు. లియామ్ నలభై బంతుల్లో యాభై నాలుగు రన్స్ చేశాడు. టిమ్ డేవిడ్ పద్దెనిమిది బంతుల్లో ముప్పై రెండు రన్స్ చేసి రాణించడంతో ఆర్సీబీ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకి నూట అరవై తొమ్మిది పరుగులు చేసింది. గుజరాత్ బౌలర్లలో సిరాజ్ మూడు వికెట్లు తీశాడు. సాయి కిషోర్ రెండు వికెట్లు పడగొట్టగా అర్షద్ ఖాన్, ప్రసిద్ధ్ కృష్ణ, ఇషాంత్ శర్మలు ఒక్కో వికెట్ తీశారు. అనంతరం మోస్తరు లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ తొలుత ఆచితూచి బ్యాటింగ్ చేసింది. కానీ కుదరదనుకున్నాక ఆ జట్టు బ్యాట్స్మెన్లు బ్యాట్ జులిపించారు. సాయి సుదర్శన్ ముప్పై ఆరు బంతుల్లో నలభై తొమ్మిది రన్స్ చేసి శుభారంభాన్ని అందించాడు. దాన్ని కొనసాగిస్తూ జోస్ బట్లర్ ముప్పై తొమ్మిది బంతుల్లో డెబ్బై మూడు రన్స్ నాటౌట్గా నిలిచి మ్యాచ్ని ఫినిష్ చేశాడు. రూథర్ఫోర్డ్ పద్దెనిమిది బంతుల్లో ముప్పై రన్స్ చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో గుజరాత్ టైటన్స్ పదిహేడు పాయింట్ ఐదు ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించింది. ఎనిమిది వికెట్ల తేడాతో గెలుపొందింది. కాగా ఈ టోర్నీలో గుజరాత్కు ఇది రెండో విజయం. ఆడిన మూడు మ్యాచ్లలో రెండిట్లో గెలిచిన గుజరాత్ పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో ఉంది. ఈ మ్యాచ్కి ముందు వరకు అగ్రస్థానంలో ఉన్న ఆర్సీబీ గుజరాత్ టైటన్స్ దెబ్బకు మూడో ప్లేస్కి పడిపోయింది. పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో పంజాబ్ కింగ్స్ ఉంది. రెండో ప్లేస్లో ఢిల్లీ క్యాపిటల్స్ కొనసాగుతుంది. కాగా ipl రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోని జట్లుగా పంజాబ్ కింగ్స్, ఢిల్లీ క్యాపిటల్స్ ఉన్నాయి.